Welcome to A P number one news. దొనకొండలో ఈరోజు మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు రాఘవరెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా దొనకొండ తెదేపా పార్టీ కార్యాలయం నందు మండలాధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, శృంగారపు నాగసుబ్బారెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ వీడియో కాల్లో రాఘవరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నిరుపేదలకు నిత్యావసర వస్తువులు, కూరగాయలు, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దొనకొండలో తెలుగు తమ్ముళ్ళు శృంగారపు నాగసుబ్బారెడ్డి మరియు తెదేపా మండల అధ్యక్షులు శివకోటేశ్వరరావు, కొత్తం రఘునాథరెడ్డి, నిమ్మకాయల సుబ్బారెడ్డి, మోదీ వెంకటేశ్వర్లు, గొల్లమారి మంగిరెడ్డి, శ్రీను, ప్రభాకర్ రెడ్డి మరియు ఎల్లారెడ్డి, కొమ్మతోటి సుబ్బయ్య, కుందుర్తి లక్ష్మణ్, పత్తి వెంకటేశ్వర్లు, తోహిద్ తదితరులు అభిమానులు పాల్గొన్నారు.
ఇప్పుడు మంది
నువ్వు వచ్చాయే, నువ్వెందుకు?
ఇటు చూడండి.
అట్లయితే వేయలేమమ్మా, అట్లయితే ఎవరికి అందలేవు. లైన్లో ఉండాలి, ఆడవాళ్ళు ఒక లైన్, మగవాళ్ళు ఒక లైన్ ఉండాలి. వెనక్కి పోవాలా మీరు?
రాజేష్, రాజేష్.
తోసుకుంటే అట్టే ఉంటది. లక్ష్మణ్ ఇట్రా.
<laughs>